8వ తరగతి నుంచి వస్తున్నాను. ఈరోజు నేను పద్య చమత్కారం గురించి చెప్పబోతున్నాను. తెలుగు పద్యాలలో ఎన్నో అందచందాలు ఉన్నాయి. కొందరు కవులు పద్యాలలో విచిత్రమైన విన్యాసాలను చూపించారు. అర్థం మాట పక్కకు పెడితే శబ్దపరమైన చమత్కారం ఎంతో చూపించారు. వీటిలో కొన్నింటిని చూద్దాం. టమాటా, వికట కవి ఇలాంటి పదాలను ఎటువైపు నుండి ఎటువైపుకు చదివినా ఒకే విధంగా వినిపిస్తాయి. అలాగే కొన్ని పద్యాలలో కూడా ఒక్కొక్క పాదాన్ని ఎటువైపు నుండి ఎటువైపుకి చదివినా ఒకేలా వినిపించేలా రాశారు. దీనికి పాద భ్రమకము అని పేరు. ఇప్పుడు ఈ పద్యంలో మనం మూడవ పాదం వరకు చూద్దాం. ధీరా నానా రాది. ఈ పాదాన్ని తిరగేసి చదివినా ఒకే విధంగా వినిపిస్తుంది. ధీరా నానా రాది. రెండవ పాదం ధారా కరత తర రత తారక రాధ. ధారా కరత తర రత తారక రాధ. మూడవ పాదం ధారా సతత సరాధ. ధారా సతత సరాధ. ఈ పద్యంలో మూడవ పాదం వరకు మనం ఎటువైపు నుండి ఎటువైపు తిరిగేసి చెప్పినా ఒకేలా వినిపిస్తుంది. ఇప్పుడు మరొక చమత్కారమైన పద్యాన్ని చెప్పడానికి మన ముందుకు హరిప్రసాద్ వస్తున్నారు.
అందరికీ నమస్కారాలు. నా పేరు హరిప్రసాద్. నేను 8వ తరగతి చదువుతున్నాను. ఈరోజు నేను నిరోషములు మరియు ఓషముల గురించి చెప్పబోతున్నాను. నిరోషములు అంటే పెదవికి పెదవి తగలకుండా ఉండేది నిరోషములు అని అంటారు. ఓషములు అంటే పెదవికి పెదవి తగిలేదో ఓషములు అని అంటారు. ఉదాహరణం నిరోషములకి ఉదాహరణ పద్యం. కరియై కరియై కిరియై గిరియై హరియై ఎల చెడ్డ గాలియై కార్చిచ్చై శరణదియై కనరాక తరి నానకార ధృతిని దినిచే దగున్. ధన్యవాదాలు.
ఇప్పుడు మన హరిప్రసాద్ చదివిన పద్యంలో చమత్కారాన్ని తెలుసుకోవడానికి నాతో పాటు మీరందరూ కూడా ఈ పద్యాన్ని చదవండి. కిరియై కరియై కిరియై గిరియై హరియై ఎల చెడ్డ గాలి అయి కార్చిచ్చై శరణిధి అయి కనరాక తరి నానాకార ధృతిని దీని నేచే తగున్. మీరందరూ గమనించారా? ఈ పద్యం చదివేటప్పుడు మీ పెదాలు ఒకటినొకటి తగలలేదు. అంటే ఇది నిరోశ్రమలకు ఉదాహరణ పద్యం. ఇప్పుడు మరొక చమత్కారమైన పద్యాన్ని చదవడానికి మన ముందుకు సిరిస్పందన వస్తుంది.
నమస్కారం అందరికీ. నా పేరు సిరిస్పందన. నేను 8వ తరగతి నుంచి వచ్చాను. ఈరోజు నేను అంకల గారడి పద్యం చెప్పబోతున్నాను. జనలోకైక మహారథుడు ద్విజరక్ష దక్షుడా తంత్రిలో చనుడు చతురంగ సైన్యుడును బాష్పధృప పంచాస్త్రుడ శస్త్రూప క్రౌంచ షడాననుండు గణసప్త స్వాన్యయు షష్ఠి మంత్రి నవద్రవ్యాసిధీశుడై దశరథాధీశుండు పెంపొందించున్. ఇందులో కైక అంటే ఒకటి, ద్వి అంటే రెండు, త్రి అంటే మూడు, ద్విజ్ అంటే నాలుగు, పంచ అంటే ఐదు, షడ అంటే ఆరు, సప్త అంటే ఏడు, అష్ట అంటే ఎనిమిది, నవ అంటే తొమ్మిది, దశ అంటే 10.
తెలుగు భాషకు అందాన్ని పెంచే చమత్కారమైన పద్యాలు మరెన్నో ఉన్నాయి. ధన్యవాదాలు.